హలో అండి. సో కస్టమర్ అయితే ఈ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకున్నారు. ఈ ఫ్యాబ్రిక్లో మళ్ళీ ఒక laptopbag అలాగే ఒక హ్యాండ్ పర్స్ అయితే స్టిచ్ చేశాను. చూసారు కదా, బ్యాగ్స్ కింద టర్న్అవుట్ అయిన తర్వాత ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. లోపల కూడా టూ పాకెట్స్ వస్తాయండి, ఒక ఓపెన్ పాకెట్, ఒక జిప్ పాకెట్. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్ పర్స్. లోపల నేను ఇలాగా ఇంకొక జిప్ కూడా ఇమ్మన్నారు. సో ఇలా మీరు కావాల్సినట్టుగా కస్టమైజ్ అయితే చేయించుకోవచ్చండి. అండ్ మళ్ళీ కొత్త స్టాక్ వచ్చేసింది. Black colour five number zipper వచ్చింది. అలాగే బిస్కెట్ కలర్ కూడా తీసుకొచ్చానండి. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. సో ఇలా కొన్ని వాటికి బిస్కెట్ కలర్ అయితే యూజ్ అవుతుంది. అండ్ ఇవి కాకుండా రన్నర్స్, మన దగ్గర రన్నర్స్ చూడండి క్వాలిటీ ఎంత హైగా ఉంటుందో. సో రన్నర్స్ కూడా వచ్చేసాయి. అండ్ అలాగే స్లింగ్ బ్యాగ్స్, మన ఛానల్లో స్లింగ్ బ్యాగ్స్ చాలా వైరల్ అవుతున్నాయి, మీ అందరికీ తెలుసు కదా. రోజుకి నేను ఒక రెండు మూడు అయినా స్టిచ్ చేస్తాను. సో దానికి సంబంధించి నేను మళ్ళీ తీసుకొచ్చాను. ఇవి యాక్చువల్గా అమ్మిన దానికంటే కూడా నేను యూజ్ చేసిందే ఎక్కువ. మళ్ళీ అయితే తీసుకొచ్చానని చాలామంది అడుగుతున్నారు కదా తీసుకురమ్మని చెప్పి. సో ఇవన్నీ అండ్ మీలో ఎవరికైనా కావాలనుకుంటే తెలుసు కదండి, స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you.